Channel Medcode Simplified. Okay, ఈరోజు అయితే మనము సిపిటి గురించి అయితే తెలుసుకుందాం. సిపిటి అంటే ఏంటి, సిపిటి ఎవరు డెవలప్ చేశారు, అండ్ సిపిటి ఎన్ని మార్క్స్కు ఉంటుంది, అండ్ సిపిటిలో సెక్షన్స్ ఏంటి, సబ్ సెక్షన్స్ ఏంటి, మనం ఈరోజు తెలుసుకుందాం. So first of all CPT అంటే ఏంటి? Current procedural terminology. Okay, then సిపిటిని ఎవరు డెవలప్ చేశారు అంటే ఏఎంఏ. ఓకే, ఈ క్వశ్చన్ మనకి గైడ్లైన్స్లో కూడా రావచ్చు. So who developed CPT? So అప్పుడు మనం ఏఎంఏ అని ఆన్సర్ ఇవ్వాలి. ఏఎంఏ అంటే అమెరికన్ మెడికల్ అసోసియేషన్. ఇదైతే సిపిటి కోడ్ బుక్ ఉంది కదా, దానిపైనే ఉంటుంది, అసోసియేటెడ్ విత్ ఏఎంఏ. సో ఈ క్వశ్చన్ అసలు మనం ఆ థియరిటికల్ క్వశ్చన్స్ చాలా వరకు సిపిటి బుక్లోనే దొరుకుతాయి. ఇప్పుడు నీకు ఇన్ కేస్ ఎగ్జామ్లో ఏమైనా తెలియలేదంటే నువ్వు కన్ఫర్మ్ బుక్ ఓపెన్ చేయి, అక్కడ నేను అవన్నీ ట్రిక్స్ ఎలా యూజ్ చేయాలి అన్నీ నేను చెప్తాను. మనకి ఈ సిపిసి ఎగ్జామ్లో ఎక్కువ మార్క్స్ సిపిటి నుంచే స్కోర్ చేయొచ్చు చాలా ఈజీగా. ఐసిడి గురించి అస్సలు టెన్షన్ తీసుకునే అవసరమే లేదు. I will tell you all techniques. Okay, మీరు జస్ట్ నా వీడియోస్ అన్నీ each and every video follow అవ్వండి. సింపుల్గా నేను ఎలా చేయాలని చెప్తాను. ఓకే, ఇక్కడ ఫస్ట్ సిపిటి ఎన్ని మార్క్స్కి ఉంటుందో చూద్దాం. సిపిటిలో ఏమేమి సెక్షన్స్ ఉంటాయో చూద్దాం. సో here చూడండి, సిపిటి అంటే కరెంట్ ప్రొసీజర్ టర్మినాలజీ. దీన్ని ఇంకొక నేమ్ ఏమంటే హెచ్సిపిసిఎస్ లెవెల్ 1 అని కూడా అంటారు. ఓకే, ఇంకొకటి ఉంది హిపిక్స్ లెవెల్ 2. అదేంటి, అందులో ఆంబులేటరీ అలాంటి కోడ్స్ వస్తాయి. ఓకే, దీన్ని ఈ క్వశ్చన్ కూడా అడగచ్చు, సిపిటికి ఇంకో నేమ్ ఏంటి అని కూడా అడగచ్చు ఆ ఎగ్జామ్లో. సో అప్పుడు మనము HCPCS level 1, HCPCS level 1 అని చెప్పి ఆన్సర్ చేయాలి. సో సిపిటిలో ఏమేమి ఉంటాయి, ఏమేమి సెక్షన్స్ ఉంటాయి, ఏమేమి సిరీస్ ఉంటాయి చూద్దాం. First 0 series, 1 series, 2 series, 3 series, 4, 5, 6. So ఇక్కడ 0 నుంచి 6 వరకు ఉండే సిరీస్ని సర్జరీ అంటారు. ఓకే, 7, 8, 9, 9, 9. 7 సిరీస్ని రేడియాలజీ అంటారు, 8 సిరీస్ని ప్యాథాలజీ అండ్ ల్యాబొరేటరీ అంటారు, 9 సిరీస్ని మెడిసిన్ అంటారు, 99 E&M. So వీటి గురించి మనము కమింగ్ డేస్లో డెప్త్గా నేర్చుకుందాం. సో ఇక్కడ జస్ట్ బేసిక్ చూడండి, ఎగ్జామ్లో ఈ సెక్షన్స్ నుంచి మనకి ఎన్నెన్ని మార్క్స్కి వస్తాయో జస్ట్ చూడండి. సో here 0 series, 0 సిరీస్లో ఏమేమి కోడ్స్ ఉంటాయి, దేని రిలేటెడ్ ఉంటాయి. 0 సిరీస్ అంటే 0 నుంచి స్టార్ట్ అవుతుంది code. Okay, procedure code minimum 5 నెంబర్సే ఉంటాయి. సో 0 సిరీస్ నుంచి స్టార్ట్ అయ్యే కోడ్స్ని అనస్థీషియా కోడ్స్ అంటారు. 1 series codes 1 నుంచి స్టార్ట్ అవుతాయి. సో దాన్ని మనం ఇంటిగ్మెంటరీ సిస్టమ్గా కన్సిడర్ చేస్తాం. 2 సిరీస్ దేని రిలేటెడ్ అంటే musculoskeletal. 3 series respiratory and circulatory system. 4 series digestive system. 5 series urinary and reproductive system. 6 series వచ్చి endocrine nervous system, eye and ear. Okay, వీటన్ని 0 నుంచి 6 వరకు, సారీ 1 సిరీస్ నుంచి 6 సిరీస్ వరకు కలిపితే సర్జరీ కోడ్స్ అవుతాయి. 0 సిరీస్ తర్వాత సపరేట్ అనస్థీషియా. ఫస్ట్ నేను మిస్టేక్ చెప్పినట్టున్నాను, so sorry, please correct me. అందరూ మిస్టేక్స్ చేస్తారు కదా, సో అలానే అనుకోండి నన్ను కూడా. సో నేను ప్రతిరోజు 10 minutes video పెడతాను. మీరు కానీ అది ఫాలో అయితే సిపిసి ఎగ్జామ్ అస్సలు అస్సలు డిఫికల్ట్ కాదని చెప్తారు. అంత ఈజీగా పాస్ అయిపోవచ్చు. ఆల్రెడీ నేను రీసెంట్గానే పాస్ అయ్యాను. నేను ఏమేం టెక్నిక్స్ యూజ్ చేశానో అవంతా మీకు షేర్ చేసుకుంటాను. నేను నా టైం మేనేజ్మెంట్ ఎలా ఉండింది అన్నీ చెప్తాను. సో అది ఫాలో అవ్వండి. సో ఇక్కడ వీటన్నిటి గురించి జస్ట్ బేసిక్ 0 సిరీస్ సర్జరీ అంటే ఏంటి, రేడియాలజీలో ఏమేమి, 8 సిరీస్ అంటే ఏంటి, 9 సిరీస్ అంటే జస్ట్ ఇక్కడ చూడండి. 0 సిరీస్ 4 మార్క్స్కి ఉంటుంది ఎగ్జామ్లో. ఎంత డెడ్ ఈజీ, అస్సలు ఎంత డిఫికల్ట్ ఇచ్చినా కూడా మనము 4 మార్క్స్ స్కోర్ చేయొచ్చు. ఇంకా సర్జరీ నుంచి ప్రతి సెక్షన్ 6 మార్క్స్ ఉంటుంది. సో ఇది కొంచెం ట్రిక్కీగా ఇస్తారు. సో మనం బాగా ప్రాక్టీస్ చేస్తే అస్సలు అంత ఈజీ ఇంకేం ఉండదు. ఇక్కడ ఈ సర్జరీలో డిఫికల్ట్ 2 series dead easy, 3 series okay okay 50-50, but practice చేస్తే ఈజీ. 4 5 సూపర్ ఈజీ, అసలు 100 out of 100 చేయొచ్చు. 6 సిరీస్ వచ్చి ఇందులో సర్జరీలో 6 సిరీస్ అండ్ 3 సిరీస్ ఇవి రెండు బాగా ప్రాక్టీస్ చేస్తే కంపల్సరీ 6 out of 6 వస్తుంది. నెక్స్ట్ 7 సిరీస్ డెడ్ ఈజీ అండి. 7 సిరీస్ అంత ఈజీ ఏమి ఉండదు. Pathology okay okay, medicine okay, practice చేస్తే we can get 6 marks. E&M నాకు డిఫికల్ట్ అనిపించేది సెక్షన్ వచ్చి E&M. చాలా అంటే చాలా ప్రాక్టీస్ చేయాలి. E&M practice చేస్తే చాలా ఈజీ, బట్ మనం లాజిక్ అని యూజ్ చేయలేదంటే compulsory we will lose our mark.
నెక్స్ట్ ఇవన్నీ జస్ట్ అన్ని 6 మార్క్స్కి ఉంటుంది, ఎక్సెప్ట్ అనస్థీషియా. అనస్థీషియా మాత్రమే 4 మార్క్స్. ఎక్సెప్ట్ అనస్థీషియా మిగిలినవన్నీ 6 మార్క్స్ ఉంటాయి. సో ఇక్కడ మనం ఈజీగా స్కోర్ ఎక్కడెక్కడ చేయొచ్చు అంటే 8 series, 7 series, 0 series, 1 series, 2 series, 4, 4, 5, 6 series ఒక్కొక్క మార్క్ వెళ్ళినా ఇంకా మిగిలిన సెక్షన్లో అన్నిట్లో 9 సిరీస్ కూడా ప్రాక్టీస్ చేస్తే వెరీ ఈజీ ఇది 9 సిరీస్. సో 99, 3 and 6 ఇది కొంచెం ప్రాక్టీస్ చేస్తే అసలు definitely you will get 6 out of 6. Then ఇప్పుడు సిపిటి కోడ్ స్ట్రక్చర్ ఎలా ఉంటుందో చూద్దాం. CPT codes are using to report procedure or medical services. Okay, procedures or medical services అంటే ఏంటి? ఇప్పుడు ఒక పేషెంట్ హాస్పిటల్కి అయితే వెళ్తాడు. హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఆ డాక్టర్ వాడికి ఏదో ఒక ట్రీట్మెంట్ చేస్తాడు కదా, ఆ ట్రీట్మెంట్ చేసేదాన్ని కోడ్స్ లాగా కోడ్స్లో ఉంటుంది ఆ ట్రీట్మెంట్, దాన్ని మనము ప్రొసీజర్ కోడ్స్ అంటాం. For example 97150. Okay, ఈ కోడ్ డెఫినేషన్ ఏమంటే, ఈ కోడ్ ఎలా చెప్పాలి, ఈ కోడ్ యొక్క మీనింగ్ ఏమంటే ఒక డాక్టర్ ట్రీట్మెంట్ ఇచ్చుంటాడు, దాన్ని ఆ కోడ్ ద్వారా రూపొందిస్తారు. ఓకే, సో ఇక్కడ అసలు ప్రొసీజర్ కోడ్స్ అంటే ఏం లేదు, డాక్టర్ ఇచ్చే ట్రీట్మెంట్ని కోడ్ రూపంలో ఉంటుంది అంతే. ఇక్కడ CPT codes are publishing and updating by AMA. CPT codes ఎవరు పబ్లిష్ చేస్తారంటే ఏఎంఏ. ఇది ఫస్టే చెప్పాను కదా నేను, ఏఎంఏ వాళ్ళు పబ్లిష్ చేస్తారు. Next CPT codes includes category 1, category 2 and category 3 codes. CPT codes 3 కేటగిరీస్లో ఉంటుంది, category 1, category 2 and category 3. CPT codes అన్నీ న్యూమరికల్లో ఉండవు, కొన్ని న్యూమరిక్ కొన్ని ఆల్ఫా న్యూమరిక్ ఉంటాయి. ఓకే, ఈ కేటగిరీ 1, 2 అండ్ 3 అన్నీ నేర్చుకుందాం. Next in CPT code descriptions are coming in first part that the complete procedural description given here. CPT బుక్లో ఏమేమి ఉంటుంది నేను చెప్పాను కదా, డాక్టర్ ఇచ్చిన ట్రీట్మెంట్ని కోడ్ రూపంలో ఉంటుందని, ఆ కోడ్ డిస్క్రిప్షన్స్ అన్నీ మనం ఈ సిపిటి బుక్లో చూసుకోవచ్చు అని చెప్పి. Next portion is called appendix, final portion is called alphabetical index. ఇవన్నీ మనం కమింగ్ డేస్లో డిస్కస్ చేద్దాం. ఇన్ ఆల్ఫాబెటిక్ అసలు ఇవంతా అంతేం ఇంపార్టెంట్ కాదు, బట్ జస్ట్ మనం తెలుసుకోవాలి అంతే. ఇన్ కేసు ఎగ్జామ్ చాలా డిఫికల్ట్గా ఉండి వీటి గురించి అన్నీ అడిగాడు అనుకో, జస్ట్ మనకు ఒక ఐడియా ఉండాలి కదా, ఇది ఎక్కడుంది, దీన్ని ఎలా ఫైండ్ అవుట్ చేయాలి. సో వీటి గురించి ఊరికే ఒక లుక్ వేసుకుందాం కమింగ్ డేస్లో. In alphabetical index the procedures are arranged in alphabetical order and codes are arranged in right side. Guideline of CPT codes are found in the beginning of each section. ఇది చెప్పాలి ప్రతి ఒక్క సెక్షన్కి. ఇప్పుడు అనస్థీషియా తీసుకోండి, ఆ సెక్షన్ కన్నా ముందు అనస్థీషియా యొక్క గైడ్ లైన్స్ ఉంటాయి, ఆ గైడ్ లైన్స్ అన్నీ ఫాలో అవ్వాలి. దాని తర్వాత మనం కోడ్ చేయాలి. డెడ్ ఈజీ. అన్ని ప్రతి ఒక్క చాప్టర్కి గైడ్ లైన్స్ చాప్టర్ కన్నా ముందే ఉంటాయి. Code 1 code, category 1 codes. So ఈ వీడియో లెంత్ అవుతుంది అనుకుంటాను. నెక్స్ట్ జస్ట్ మనము కేటగిరీ 1 అంటే ఏంటి, 2 అంటే ఏంటి, 3 అంటే ఏంటి తెలుసుకున్నాం కదా. కమింగ్ డేస్లో నేను నెక్స్ట్ వీడియో మళ్ళీ చేస్తాను, తప్పకుండా చూడండి. కేటగిరీ 1 కోడ్ గురించి, 2 కోడ్ గురించి, 3 కోడ్ గురించి అండ్ ఇవంతా స్ట్రక్చర్స్, సింబల్స్ ఇవన్నీ నెక్స్ట్ మనం కంప్లీట్ చేద్దాం. So do follow for more videos. Compulsory like చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి, నేను డెఫినెట్గా రిప్లై ఇస్తాను. Okay, bye guys.